మామూలు రేటు ప్రకారంగా తీస్తారట. అది ఈ రోడ్డు ఎలాగన్నాను అంటే చెప్పదు ఏమో ఊరు వెళ్ళాడు గట్రా అంటే జరిగిపోయి చేసేది ఏం లేదు, చూసుకోండి. అయిందండి. రోడ్డు పట్టుబడితే మరి శ్రీరామ నగరం అంత పట్టుబడితే మొత్తం కొంపలే ఉండవు.
ఈరోజు శ్రీరామ నగర్ రూటు 33 అడుగులు. ఇది పంచాయతీ వాళ్ళు ప్రభావం వల్ల దీన్ని రోడ్ల మీద కట్టించచ్చు. మార్కులు వచ్చింది, మార్కులు మార్చడం పాత సెక్రటరీ అతని మీద అయినా తీసుకోవాలనేది మనం ఖచ్చితంగా చెప్తాం. ఇవాళ రోడ్లు మూసేస్తే నడిచే వాళ్ళు ఎలా నడుస్తారు అన్నది గమనించడం అన్నది సరైనది కాదు. అది పంచాయతీ వాళ్ళు కానీ ఈ రాజకీయవేత్తలు కానీ దాన్ని అండలేకపోతే ఎవరో ముందుకు కట్టుకోరు అన్నది ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అది ఖచ్చితంగా దాన్ని అమలు చేయవలసిన పని. ముందుకుంటా మారుతున్నప్పుడు మార్పులు మార్చడం అన్నది పని పంచాయతీ సెక్రటరీ మీద దీన్ని వెంటనే యాక్షన్ తీసుకుని దాన్ని అతన్ని బంధించవలసిన అవసరం. అనుకున్నట్టు మార్కేసింది కాకుండా అక్కడికక్కడ కాలం గడుపుకుంటూ పోతున్నారు కాబట్టి ఈ కాలం గడిపిన వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకుని ఈ రోడ్డు 33 అడుగులు ఖచ్చితంగా వేసి తీరాలి.
ఇది అందరికీ కావాల్సిన రోడ్డు కాబట్టి ఇక్కడ పంచాయతీ హిందూ గొడవలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ రోడ్డు ఖచ్చితంగా దీన్ని అనుకున్నట్టు 33 అడుగులు ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తారని ఎంఆర్ఆవు గారు కానీ ఈ పంచాయతీ వాళ్ళు కానీ దీన్ని యాక్షన్ తీసుకుని వెంటనే దాన్ని అమలు చేయాలని దాని మీద కాలువ చెరువు కింద కాలువ కింద మలిచేసి అది అమ్మకాలు రాజకీయాగా పంచాయతీ సెక్రటరీగా అమ్మకాలు జరిగిపోయి అది మూసేసి దాన్ని కట్టేశారు కాబట్టి దాని మీద గట్రా చర్య తీసుకుని సర్వే చేసి దాన్ని వెంటనే అమలు చేయాలన్న దాని మీద ఎంఆర్ఆ గారు ఖచ్చితంగా అది ఎంఆర్ఆ గారిది పంచాయతీది కలిసి ఇద్దరు పంచాయతీ సెక్రటరీ ఎంఆర్ఆ గారు కలిసి దాన్ని వెంటనే అమలు చేయాలనే దాని మీద దీన్ని రీసర్వే ఇచ్చి ఇప్పుడు రోడ్డు కొంత కొంత కొడతాం కాదు, అనుకున్న మొక్కలెట్టిన కాడికల్లా ఈ రోడ్డు అమలు చేయాలన్న దాని మీద దృష్టి పెట్టుకుని మాత్రం చెప్తున్నాం. దీన్ని చెక్కకపోతే దీన్ని కోర్టులు కట్ట వెళ్ళినా సరే కానీ దీన్ని అమలు చేస్తలేదంటే దీని రాజకీయ ఒత్తిడి గురించి ఎంఆర్ఆ గారు పంచాయతీ సెక్రటరీ దీన్ని అమలు చేయకుండా ఆఫ్ చేస్తున్నారు కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకోవాలన్న దాని మీద.